తర్వాత నేను ఎప్పుడు మాట్లాడినటువంటి గొప్ప వ్యక్తి రోజా కన్నా కూడా మహాసాధ్వి గొప్ప వ్యక్తి సానుభూతి పరురాలు లక్ష్మీ పార్వతి లక్ష్మీ పార్వతి నేను కొన్ని సంవత్సరాల నుంచి చూస్తూ ఉండ ఏంది ఈవిడ ఏంది ఏమి ఈవిడి అంత కష్టం వచ్చింది అసలు ఇది ఈవిడ ఎవరు అని నేను కొంచెం ఆలోచించగలిగితే నేను అనుకున్నాను స్వర్గీయ శ్రీ విశ్వవిఖ్యాత నటసారవబొమ్మ నందమూరి తారక గారి తారక రామారావు గారి సతీమణి అర్ధాంగి భార్యమణి ఇల్లాలు నిజంగా చెప్తున్నా నాకు తెలియదు నేను ఇప్పుడు ఆవిడ చచ్చిపోయింది అనుకున్నా నిజంగా చెప్తాను మా అమ్మతో నేను అబద్ధం చెప్పట్లే ఎన్టీ రామారావు గారు చనిపోయిన సందర్భం ఏంది నిజంగా అంత గొప్ప వ్యక్తికి ఇల్లాలైనప్పుడు నిజంగా చెప్తున్న జీవితం మీద విరక్తి పొందాలా స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి అయిన తర్వాత ఆయనతో గడిపిన క్షణాలు మధురానుభూతులు ఆ సన్నివేశాలు ఆ సందర్భాలు తలుచుకుంటూ అంత గొప్ప వ్యక్తికి చివరి రోజుల్లో నేను ఉండగలిగాను అని నా నేను ఆడమించుకోబుడితే మాత్రం ఎట్లా ఆలోచిస్తా ఏమనంటే బా సాలోని లేకపోతే ఇదేం కర్మి ఇది అక్కడ పదవి పోయింది కదా అని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని నా కొడుకు అంటుంది నేను ఒకటే చెప్తాను లక్ష్మీభారతకి ఇద్దరూ కలిసి కూర్చోండి కొడుకు దిద్దిన కాపురం సినిమా చేసుకోండి కొడుకు జగన్మోహన్ రెడ్డి అమ్మివారు లక్ష్మీపార్వతి లక్ష్మీపార్వతికి గారు అనాలని అందరూ అంటారు రోజాని అన్న ఈవెన్ అన్నం ఎందుకంటే కేవలం మన విశాఖపట్నంలో ఒక హెల్త్ యూనివర్సిటీకి విశాఖపట్నమే కదా విశాఖపట్నంలో ఒక హెల్త్ యూనివర్సిటీకి నందమూరి తారక రామారావు హెల్త్ యూనివర్సిటీ విశాఖపట్నం కాదు అది క్షమించండి ఎవరు కొద్ది పర్లేదు దీనివల్ల ప్రపంచం మునిగిపోదు వాళ్ళు చేసిన అక్రమం కన్నా ఇది పెద్దప్పుడు విజయవాడ విజయవాడ హెల్త్ యూనివర్సిటీలో నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పెడితే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన పేరు పెట్టాడు వైఎస్ రాజశేఖర రెడ్డి హెల్త్ యూనివర్సిటీ అని నీకు నిజంగా లక్ష్మీపారత్ ఒక మాట మాట్లాడుతున్నా నీకు సిగ్గుంటే కొంచెమైన బుద్ధి ఉంటే నీకు ఎన్టీ రామారావు గారి మీద ప్రేమ ఉంటే నీలో నిజాయితీ ఉంటే నువ్వు నిజంగా ఆడదానివి అయితే చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారు చంద్రబాబు నాయుడు గారిని నోటు మీద పడేశారు వాళ్ళ పదకొండు మంది పిల్లలు నేను దాకట్లేదు అంటున్నావే సరే దాకట్లేదు పక్కన పెడదాం నువ్వు నిజంగా మంచిదానివి అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన పిల్ల తన తండ్రి పేరు పెడుతుంటే నీ భర్త పేరుని తీసేస్తుంటే నువ్వేం చేస్తున్నావు ఏం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకొని నొక్కుతున్నావా చల్లన ఖర్చులు కమ్మిడిపోయినా చల్లన పడిశావు కదా నువ్వు ఒక లెజెండు ఒక లెజెండు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ్మ నందమూరి తారక రామ గారు పేరు తీసేసి ఒక తండ్రి పేరు తన తండ్రి పేరు పెట్టుకుంటుంటే మీ ఆయన పేరు తీసేస్తున్నప్పుడు నువ్వు ఏడుండవు చచ్చిపోయినావా నువ్వు కూడా రోజలాగా తాగి పొడుకునేవా నిద్రపోయినావా ఈ వంటది అన్నన్ని టెస్టులు చేస్తారు టెస్టులు చేసిన తర్వాత లడ్డూలోకి నెయ్యట్టు వస్తుంది ఏమనింది ఏమనింది అన్నిన్ని టెస్టులు చేస్తారు బండి ఇక్కడికి వస్తుంది టెస్ట్లు టెస్టులు చేస్తారు ఎట్టొస్తుంది ఎట్టొస్తుంది లడ్డులోకి నెయ్యి అనింది చంద్రుడు అంటే ఆయన ఫోటో పెట్టుకునే పరిస్థితులు వచ్చినాయి శ్రీకృష్ణుడు అంటే ఆయన ఫోటో పెట్టుకునే ఉండి అంత గొప్ప కుటుంబాన్ని సృష్టించిన వ్యక్తి జీవితంలోకి నువ్వు ఎలా అయితే అక్రమంగా దుష్ట శక్తిలా వచ్చావో అదే అద్భుతమైన ఎన్టీ రామారావు గారు లాంటి లడ్డులోకి నీలాంటి దుష్ట శక్తి జంతువు కొవ్వు వచ్చింది ఇంకెంతకన్నా నేను చెప్పలేను ఎట్టి రామారావు గారు లాంటి వ్యక్తి మరణించిన తర్వాత నాకు ఇప్పటికీ అర్థం కాదు ఆ మనిషి ఆ రోజు ఎట్ట ఉందో ఈ రోజుకి అట్టే ఉంది బరిగూట్లు కట్టేసేప్పుడు గోట ఉంటుంది చూడు చూసారా గోటం గట్టుగా ఉంటుంది మన ఎద్దులు కట్టేసేటప్పుడు గోట ఉంటుంది ఆ గోటం ఉండి ఉండవు కానీ అయ్యో ఆ మహానుభావుడు చనిపోయాడే అంత గొప్ప వ్యక్తిని నేను కాపాడుకోలేకపోయానే అంత గొప్ప వ్యక్తి సన్యా సన్యా నువ్వు సన్యాసం తీసుకో నీకు ఆడా కోసం ఉండదు మంచిగా స్టిక్కర్ వేసుకుంటావు బాగా తిరుక్కుంటా ఉంటాం జగన్మోహన్ రెడ్డి నా కొడుకు అంటాం ఇది ఒకటి దాని తర్వాత ఇదే లక్ష్మీ పార్వతి ఈ లక్ష్మీపార్వతి ఎవరైతే ఉన్నారో ఈ మనిషి పదవుల కోసం ఆరాటపడే వ్యక్తి ఎప్పటికి కూడా మూడు లక్షలు నాలుగు లక్షలు జగన్మోహన్ రెడ్డి వేస్తాడు భర్త మీద ప్రేమ ఉన్నట్టు వలకపోస్తుంది ఏడస్తుంది యూనివర్సిటీకి పేరు తీసేస్తే మాత్రం ఏమాత్రం పట్టించుకోదు జగన్మోహన్ రెడ్డి కొడుకు కుడుకుని చెప్పు నేను చెప్తున్నా